మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజీలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకోండి. చెప్పండి. అక్కర్లే.
మరి మీరు ఎవరు సార్? లేదు.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే. నమస్కారం సార్, నా పేరు రమణ, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పెంట ప్రధానోపాధ్యాయుడిని. మా పాఠశాలలో చదివే విద్యార్థులందరూ కూడా చాలా బాగా ఉండాలి, బాగా చదువుకోవాలి. మాకు గతంలో కూడా ఈ పాఠశాలకు ఒక చరిత్ర ఉందండి. ప్రతి ఏడాది కూడా మంచి ట్రిపుల్ IT సీట్లు రావడం, అలాగే ఎన్ఎంఎస్ సీట్లకి ఎంపిక అవడం, అదేవిధంగా కో కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా మా పిల్లలు ముందు ఉంటారు సార్. ఆ విధంగా మేము వారికి తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, ఆఖరి రాష్ట్ర స్థాయిలో కూడా మా పిల్లలు పోటీల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే ఈ సంవత్సరంకి వచ్చేసరికి మా పిల్లలు కాస్త డిసిప్లిన్ గాడి తప్పడం, ఎందుకంటే అలాగే కొన్ని రకాలైనటువంటి పిల్లల్లో విద్యా ప్రమాణాలు తగ్గుదల నాకు కనిపిస్తుంది, నా పర్యవేక్షణ కనిపిస్తున్నటువంటి ఒక బాధ. అది తగ్గకుండా ఉండాలి, మనం ముందు ముందుకు ఇంకా పోటీల్లో నెగ్గుతూ ఉండాలనేటువంటి ఉద్దేశం, పిల్లలకి మంచి బంగారు భవిష్యత్తు అందించాలనేటువంటి ఒక ఉద్దేశం. ఈ వీటితో పిల్లలకి చాలాసార్లు మోటివేషన్ క్లాసులు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా వాళ్ళు కాస్త వెనకబడుతున్నారనేటువంటి ఒక భయము, తరువాత దీనికి మాకు తల్లిదండ్రుల సహకారం కూడా కాస్త లోపిస్తుందేమో ఒక ఎన్నిసార్లు చెప్తున్నా కూడా వాళ్ళు రావడం లేదు. వాళ్ళకి కొంచెం స్పందన అనేది తక్కువగా ఉంది. ఈ మెసేజ్ అనేది వాళ్ళకు కూడా వెళ్ళాలి. మరి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్తుంది? పిల్లల్ని కొడితే పనికిరాదు, తిడితే పనికిరాదు. అలాగే దండల్లో మార్పు వస్తుందంటే అయితే నేను నమ్మనండి. కాబట్టి ఆ విధంగా పిల్లల్లో మంచి పరివర్తన జరగాలి, పోటీ పరీక్షల్లో నెగ్గాలి, మంచి రిజల్ట్ తీసుకురావాలి, అలాగే సత్ప్రవర్తన కలిగి ఉండాలి చదువుతో పాటు. అది నా యొక్క ఉద్దేశం సార్. అందుచేతనే ఆ రకంగా నన్ను నేను పనిష్ చేసుకోవడం వలన ఆ రకంగానే పిల్లలు ముందుకు వస్తారు, వాళ్ళు మార్పు వస్తుందనేటువంటి నేను నమ్ముతూ చేసినటువంటి చర్య సార్. ఇందులో ఏ విధంగా ఎవరిని కించపరచడం కానీ ఏ విధంగా చేయడం కానీ జరగట్లేదు సార్. ఎందుకంటే మా పాఠశాలలో మా ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారండి, అందులో ఏమాత్రమూ అనుమానం లేదు. ఇంత యూనిటీగా పనిచేస్తున్నప్పుడు పిల్లల్లో మెరుగైన ఫలితాలు రావాలి కానీ తరుగుదల రాకూడదు అనేటువంటి ఒకే ఒక మోటో అండి. తద్వారా నా చర్య ద్వారా పిల్లల్లో పరివర్తన కలుగుతుందని నమ్మి నేను చేశాను తప్పించి ఏ ఒక్కరిని కించపరచాలనో లేకపోతే ఇంకొక రకంగా వెళ్ళాలనో వైరల్ అవ్వాలనో లేక నాకు నేనేదో ఎక్స్పోజర్ ఇవ్వాలనో చేసినటువంటి చర్య అయితే మాత్రం కాదు సార్ ఇది. Thank you sir.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.